టీడీపీ ఎమ్మెల్యేను కలిసిన పలమనేరు వైసీపీ నాయకుడు రహీంఖాన్. పలమనేరు వైసీపీ సీనియర్ నాయకుడు 1వ వార్డు కౌన్సిలర్ భర్త రహీంఖాన్ మదనపల్లె టీడీపీ ఎమ్మెల్యే షాజహాన్ బాషాను కలవడం పలమనేరులో చర్చనీయాంశంగా మారింది. వైసీపీకి నమ్మిన బంటు అయిన రహీంఖాన్ గతంలో అమర్నాథ్ రెడ్డి టీడీపీలో చేరినా ఆయన వెంట వెళ్లలేదు. దీంతో ఆయన భార్య గుల్జార్ను వైసీపీ నాయకత్వం వైస్ చైర్పర్సన్గా ఎన్నుకుంది. అనంతరం జరిగిన చైర్పర్సన్ మార్పుల్లో భాగంగా వైస్ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేశారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించిన నేపథ్యంలో పుంగనూరు, చిత్తూరులో చాలామంది కౌన్సిలర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. పలమనేరులో కూడా కొంతమంది కౌన్సిలర్లు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి అనుమతి కోసం వేచి ఉన్నారు. ఈ నేపథ్యంలో మైనారిటీ సామాజిక వర్గానికే చెందిన మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషాను ఆయన కలిసిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో పట్టణంలో చర్చనీయాంశంగా మారింది. ఈ విషయమై ఆయన్ను సంప్రదించగా అది పాత వీడియో అంటూ జారుకున్నారు.